మద్యం కొత్త బ్రాండ్లకు బ్రేక్, ఐదు కంపెనీలకు అనుమతుల నిలిపివేత సీఎం రేవంత్ నిర్ణయం. త్వరలో కొత్త మద్యం విధానాలపై కీలక భేటీ. అయితే వేసవి కాలంలో ఈ బీర్ల కొరత అనేది తీవ్ర స్థాయిలో ఏర్పడ్డది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ కొత్త బీర్లకు అనుమతి ఇచ్చింది, తీసుకురావాలని చెప్పేసి ఆ ఆలోచనలో ఉండే మరి దానికి బ్రేకులు వేసినట్టు తెలుస్తా ఉన్నది. కొత్త బిర్యానీల పేర్లు కూడా అనౌన్స్ అయినాయి. మరి రాబోతా ఉన్నట్టు ప్రచారం జరిగినా మరి వాటికి మాత్రం cm revanth reddy బ్రేకులు వేసినట్టు కనపడతా ఉన్నది. మరి త్వరలో దానిపై ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. రాష్ట్రంలో కొత్త మద్యం బ్రాండ్లకు బ్రేక్ పడింది. ఐదు కంపెనీలకు ఇటీవలే ఇచ్చిన అనుమతులను రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ నిలిపివేసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం నిర్ణయం తీసుకున్నారు. సోమ్ డిస్టిలరీస్ తో పాటు కర్ణాటకకు చెందిన టోయిట్, మధ్యప్రదేశ్ కు చెందిన మౌంట్ ఎవరెస్ట్, హైదరాబాద్ కు చెందిన ఎక్సర్ట్ కార్డుతో పాటు మరో కంపెనీకి కూడా రాష్ట్రంలో బీర్ల సరఫరాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ వేసవిలో తీవ్రమైన బీర్ల కొరత ఏర్పడిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తాయి. ప్రతి ఏటా వేసవిలో డిమాండ్ అధికంగా ఉంటుందని తెలిసి దానికి అనుగుణంగా ఈసారి సరఫరా జరగలేదు. కొత్త మద్యం బ్రాండ్లకు తెచ్చేందుకు కృత్రిమ కొరత సృష్టించారన్న ఆరోపణలు వచ్చాయి. మరోవైపు అనుమతులు పొందిన కంపెనీలు ఇతర రాష్ట్రంలో నాసిరకం మద్యం సరఫరా చేస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయంటూ ప్రధాన ప్రతిపక్ష brs విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో కొత్తగా ఐదు మద్యం కంపెనీలకు ఇచ్చిన అనుమతులను నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. cm revanth reddy ఆదేశాల మేరకు అనుమతులను నిలిపివేస్తున్నట్టు ఎక్సైజ్ శాఖ తెలిపింది. అయితే మద్యం అమ్మకాల ద్వారా ఎక్సైజ్ శాఖ నుంచి భారీగా ఆదాయాన్ని ఆశిస్తున్న ప్రభుత్వం నూతన మద్యం విధానాన్ని ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. దీనిపై కీలక సమావేశం ముఖ్యమంత్రి నేతృత్వంలో త్వరలో నిర్వహించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఏదైతే మరి అనుమతి ఇచ్చింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఆల్రెడీ, మరి కొత్త మద్యం ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో వాటిని తీసుకురావడానికి. ఎందుకంటే ఈ కొరత ఏదైతే తీవ్ర స్థాయిలో ఏర్పడదో ఆ దాని దృష్ట్యా ఆల్రెడీ అనుమతి ఇచ్చింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దానిపై brs ఏదైతే ఉన్నదో మరి వాళ్ళు చేసిన ఆరోపణలు అంటే ఇది వేరే రాష్ట్రంలో నాసిరకమైన సరఫరా చేస్తా ఉన్నారు, మరి ఆ కంపెనీ వాళ్ళు వాటిని ఎట్లా మీరు telangana కు తీసుకొస్తారు, ఎట్లా ప్రజల ప్రాణాలను ఇబ్బందులు పెడతారని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే దానిపై cm revanth reddy ఆ వాళ్ళకి ఇచ్చిన ఏవైతే గ్రీన్ సిగ్నల్ ఉందో, అనుమతులు ఉన్నాయో వాటిని నిలిపివేసినట్టు తెలుస్తా ఉన్నది. మరి త్వరలో ఈ బేర్లు ఏవైతే ఉన్నాయో వీటిపై ఒక కీలక భేటీ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. మరి వాటిలో ఏ ఏం తీసుకొస్తారు అంటే ఈ పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో మరి వాటిని కంటిన్యూ చేస్తారా, మరి ఎక్కువ స్థాయిలో ఉత్పత్తి చేయడానికి పంపిణీ చేయడానికి ఆ ఏమైనా నిర్ణయాలు తీసుకొస్తారా, లేదంటే మరి ఇవి కాకుండా మరి కొత్త బీవరేజెస్ ఏమన్నా తీసుకొచ్చే అవకాశం ఉన్నదా లేదా అనేది మరి త్వరలో జరిగే ఈ కీలక భేటీ ఉందో ఆ భేటీలో మనకు తెలిసిపోతుంది.